Indian Institute of Technology group Chennai వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత పరిస్థితి మీద ఒక సర్వే చేశారు. ఆ సర్వేకి సంబంధించినటువంటి విషయాల్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం. వీళ్ళు ఒక వన్ అండ్ హాఫ్ మంత్ పాటు, ఒకటిన్నర నెలల పాటు ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగారు. డెబ్భై రెండు వేల మందిని కాంటాక్ట్ చేశారు. నాలుగు డివిజన్ల కింద దాన్ని మొత్తాన్ని డివైడ్ చేశారు. ఇంచుమించుగా అరవై ఐదు రకాలైనటువంటి ప్రశ్నల మీద ప్రజలలో సంతృప్తి, అసంతృప్తి, పర్వాలేదు, బాగుంది, ఓకే, మాకేమీ తెలియదు, ఇలాంటి విధంగా చెప్పారు. దీన్ని మొత్తాన్ని కూడాను సమప్ చేసి రెండే రెండు మాటల్లో చెప్పాలి అంటే ఆ సర్వే యొక్క సారాంశం ఏమిటి అంటే, అసంతృప్తి ఎక్కువగా ఉంది, ప్రజలలో సాటిస్ఫాక్షన్ లేదు అనేటువంటిదే కనపడతా ఉంది మనకి. ఈ తీసుకున్నటువంటి అంశాల్లో కనుక చూస్తే అంటే అసంతృప్తిగా ఉన్నారు, వ్యతిరేకంగా కూడా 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 ఉన్నారు అనేటువంటిది రెండు పాయింట్స్ మనకు కనపడతాయి. మరి ఏ ఏ అంశాలు తీసుకున్నారు అంటే, ప్రభుత్వం యొక్క అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంది, లా అండ్ ఆర్డరు పోలీసు వ్యవస్థ ఎలా ఉంది, వ్యవసాయం ఎలా ఉంది, గిట్టుబాటు ధరల సంగతి ఏమిటి అంటే మొన్న ఈ మధ్య జరిగినటువంటి టొబాకో రైతులకు సంబంధించినటువంటిది గుంటూరు మిర్చి యార్డు, మొన్న ఈ మధ్య చిత్తూరు జిల్లాలో మామిడి రైతుల యొక్క వ్యవహారము, ఇస్తానన్నటువంటి ఇరవై వేల రూపాయల సంగతి ఏమిటి, ఇదంతా కూడా వ్యవసాయానికి సంబంధించినటువంటిది. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల్లో పనితీరు ఎలా ఉంది, ఎంత సంతృప్తికరంగా ఉంది అనేటువంటి దాని మీద పదిహేడు మెడికల్ కాలేజీలు రావాల్సినటువంటి రాష్ట్రానికి ఐదు మెడికల్ కాలేజీలు వచ్చి ఆ ఐదు కూడాను ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం మీద అసంతృప్తి జనాల్లో ఉంది. దాన్ని జనాలు వ్యతిరేకిస్తున్నారు. ఆరోగ్యంకి కాకుండా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామన్నారు, ఈ వన్ ఇయర్లో ఎంతమందికి కల్పించారు అనేటువంటి దాని మీద మెజారిటీ ఆఫ్ the people అసంతృప్తిగానే ఉన్నారు, ముఖం విరిచేశారు. కేంద్ర ప్రభుత్వం నుంచి రాయాల్సి రావాల్సినటువంటి సహాయానికి మీరు తీసుకున్నటువంటి చర్యలు బాగోలేవు, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి చేయలేకపోయారు. పోలవరము ఎత్తు తగ్గించడం ఏమిటి, దాని మూలకంగా పోలవరం అనేటువంటిది ప్రాజెక్టు కాదది, ఒక అడ్డుకట్ట మాత్రమే అయిపోతుంది, దాని మూలకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీరని నష్టము జరుగుతుంది అనేటువంటి విషయంలో చాలామంది అసంతృప్తిగా ఉన్నారు. ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకమైనటువంటి తిరుగుబాటు జెండాను కూడా ఎగరేశారు.
అదేవిధంగా మహిళలకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉండేటువంటి మధ్య మహిళలందరికీ కూడాను ఒక్కొక్కడికి నెలకి పదిహేను వందలు ఇస్తామని చెప్పారు. దాని గురించి కూడాను అసంతృప్తిగా ఉన్నారు. అందలేదనేటువంటి వాళ్ళే చాలామంది ఉన్నారు. నిరుద్యోగ భృతి అసలు దాని గురించి కనుక అడిగితే జనాలు కొట్టేటట్టున్నారనమాట. అసలు ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఇస్తామని చెప్పి చెప్పారు. ఈ సంవత్సర కాలము ఎందుకు ఇవ్వలేదు? మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నారు, ఒకటే ఇచ్చారు, మిగిలినటువంటి రెండు పోయిన సంవత్సరంలో ఎందుకు ఇవ్వలేదు మీరు అనే దాని మీద తీవ్రమైనటువంటి ఆందోళన, అసహ్యము, అసంతృప్తి, నిరాశ, నిస్పృహ, ఇంకా నువ్వు ఏ పదాలైనా పెట్టుకో. ఇట్లా మొత్తం కూడాను అరవై ఐదు విషయాల మీద వాళ్ళు చేసినటువంటి రిపోర్టు యొక్క ఫలితాలు ఏమిటి అంటే, మెజారిటీ ఆఫ్ the కేసెస్లో యాభై నుంచి అరవై ఐదు డెబ్బై శాతం వరకు అసంతృప్తిగానే ఉన్నారు, వ్యతిరేక భావంతో ఉన్నారు. చాలా కొద్ది విషయాల్లో, ఒకటి రెండు విషయాల్లో మటుకు, ప్రత్యేకించి నాలుగు వేల రూపాయల పెన్షన్ విషయంలో మటుకు సంతృప్తికరంగానే ఉన్నారు. గ్రామ సచివాలయాల పనితీరును గురించి అడిగినప్పుడు ఇంతకుముందు చక్కగా ఉండేదండి, ఇప్పుడు అసలు జరగనే జరగడం లేదు అనేటువంటి వాళ్ళ శాతమే ఎక్కువగా కనపడింది. వాలంటీర్ వ్యవస్థని తీసేయడం అనేటువంటి విషయంలో ప్రజలు చాలామంది అసంతృప్తినే వ్యక్తం చేశారు. ఇవన్నీ కూడాను పర్సంటేజెస్లో ఉన్నాయి. అంటే excellent, good, bad, worst, etcetera etcetera కింద క్లాసిఫై చేశారనమాట. వాళ్ళు నాలుగైదు రకాలుగా క్లాసిఫై చేశారు. ఇక తర్వాత డిస్ట్రిక్ట్ వైజ్గా కూడా క్లాసిఫై చేశారు. గ్రామ సచివాలయాల పనితీరును గురించి అడిగినప్పుడు ఇంతకుముందు చక్కగా ఉండేదండి, ఇప్పుడు అసలు జరగనే జరగడం లేదు అనేటువంటి వాళ్ళ శాతమే ఎక్కువగా కనపడింది. వాలంటీర్ వ్యవస్థని తీసేయడం అనేటువంటి విషయంలో ప్రజలు చాలామంది అసంతృప్తినే వ్యక్తం చేశారు. ఇవన్నీ కూడాను పర్సంటేజెస్లో ఉన్నాయి. అంటే excellent, good, bad, worst, etcetera etcetera కింద క్లాసిఫై చేశారనమాట. వాళ్ళు నాలుగైదు రకాలుగా క్లాసిఫై చేశారు. ఇక తర్వాత డిస్ట్రిక్ట్ వైజ్గా కూడా క్లాసిఫై చేశారు. ఎమ్మెల్యేల వైజ్గా కూడాను క్లాసిఫై చేసుకుంటే తొంభై మంది ఎమ్మెల్యేల మీద అన్ని ప్రాంతాల్లో కూడాను ప్రజలలో అసంతృప్తి మాత్రమే కనపడింది, వ్యతిరేకత అనేటువంటిది కనపడింది. ఈ రిపోర్ట్ యొక్క అల్టిమేట్ సారాంశం అది. అదంతా కూడా పర్సంటేజెస్లో చెప్పారు, చాలా డీటెయిల్గానే ఇచ్చారు రిపోర్ట్. ఇది ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది, తెలంగాణకి సంబంధించింది, ఒక పర్టికులర్ పార్టీకి సంబంధించినటువంటి సర్వే కాదు. Indian Institute of Technology group వాళ్ళు చేసినటువంటి సర్వే. వాళ్ళు చాలా నిష్పక్షపాతంగానే చేస్తారు, చాలా ఇంటెలిజెంట్గానే చేస్తారు. అరవై ఐదు రకాలైనటువంటి ప్రశ్నల్ని సంధించి రాష్ట్రమంతా తిరిగి డెబ్భై రెండు వేల శాంపుల్స్ని తీసుకొని చేసినటువంటి సర్వే.
రైట్, నార్మల్గా ప్రజలు ఎవరైనా కానీ మీరు కూడా టీవీ ఛానల్స్లో వస్తూ ఉంటారు, దేశమంతా తిరుగుతూ ఉంటారు కదండి, మరి మీ అభిప్రాయం ఏంటి అని అడిగినటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు నన్ను. నేను కూడాను దాచేపల్లి, పిడుగురాళ్ళ, సత్తెనపల్లి, గుంటూరు, మంగళగిరి, అదేవిధంగా ఏలూరు, రాజమండ్రి, కాకినాడ, విశాఖపట్నం, ఇంకా అనంతపూర్ లాంటి ప్లేసెస్లో తిరిగినప్పుడు అక్కడ కూడా ప్రజలు చాలామంది గుర్తుపడతారు కాబట్టి వాళ్ళు కూడా మీ అభిప్రాయం ఏందండి, ఎలా ఉంది, ఏ ఏ విషయంలో ఎలా ఉందని చెప్పి నన్ను అడిగినటువంటి వాళ్ళు ఉన్నారు. నేను కూడా వాళ్ళని అడిగాను, అయ్యా బాబు మీరు నన్ను అడగడం ఏంటి, నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు చెప్పండి ఏమనుకుంటున్నారు అంటే, నీ ఈ ఇందనకు నేను పైన చెప్పిన విషయాల గురించే నేను అడిగినప్పుడు ఇది మరీ చాలా దారుణమండి, అసలు పదిహేడు మెడికల్ కాలేజీలు ఇస్తే నాకు వద్దు పొమ్మడం ఏందండి, నారాయణ గారికి మేలు చేకూర్చడానికి చేసినట్టే ఉంది కానీ ఇంక దేనికోసం లేదు సార్, దీని మూలకంగా ఇంచుమించుగా ఏడు వందల మెడికల్ సీట్లు పోయాయి కదండి మనకి, ఏం పని సార్ ఇది, దిక్కుమాలిన పని అన్నారు. లాస్ట్ ఇయర్ ఏమో ఇరవై రెండు వేల రూపాయలు మై మిర్చి రైతులకు ఇచ్చారండి, ఈ సంవత్సరం పన్నెండు వేలకు కూడా కొనుక్కునే వాళ్ళు లేడు, ఆత్మహత్యలు చేసుకోక ఏం చేస్తారండి అన్నటువంటి రైతులే ఎక్కువగా కనపడ్డారు. అదేవిధంగా ఆరోగ్యం విషయానికి కనుక వచ్చినట్లయితే అదే విధమైనటువంటి దాన్ని కూడాను ప్రజలు ఎక్స్ప్రెస్ చేశారు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పిల్లలకి ఎనిమిది, తొమ్మిది, పది చదువుకునే పిల్లలకి ట్యాబ్లు ఇచ్చారు, డిజిటల్ బోర్డ్స్ పెట్టారు, పుస్తకాలు ఇచ్చారు, షూస్ ఇచ్చారు, బట్టలు ఇచ్చారు, అన్నీ ఇచ్చారండి. వీళ్ళు వచ్చిన తర్వాత ఈ మొత్తం కూడా తీసి పారేశారండి అన్నారు. జగన్మోహన్ రెడ్డికి ఒక్క విద్యార్థికి ఒక్క పిల్లవాడికి ఇస్తానంటే ఈయన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానంటాడండి. ఒక్కళ్ళకే ఎక్కువైపోతుంది, ప్రజల సొమ్మంతా కూడా దోచిపెట్టేస్తున్నాడని చెప్పి అన్న మనిషి అందరికీ ఇస్తానని చెప్పి ఎట చెప్తాడండి? అది కుదిరే పని కాదన్న సంగతి ఆయనకి తెలియదా? ఎకనామిక్స్ చదువుకున్నటువంటి వాడికి అన్ని పచ్చి అబద్ధాలు చెప్తారండి. ఇంక వీళ్ళకి తోడు ఒక నాలుగు దిక్కుమాలిన టీవీ ఛానల్స్ ఒకటి తయారైన వాళ్ళకి అదే పనిగా డబ్బా కొడుతూ ఉంటారండి అనేటువంటి ప్రజలు నాకు చాలా ఎక్కువ మంది కనబడ్డారు. అయ్యా బాబు, మీరు నన్ను చూసి ఆ విధంగా చెప్పొద్దు, మీరు నిష్పక్షపాతంగా చెప్పండి, నేను అదే ప్రజలకు తెలియజేస్తానని చెప్పాను. ఇదంతా కూడా నేను అంతకుముందు చేసినటువంటిది. నిన్న మొన్న వచ్చినటువంటి ఈ ఐఐటి రిపోర్ట్లో కూడాను ప్రజలు నిష్పక్షపాతంగా అదే చెప్పారు. ఇదిగో మీరు నిజం చెప్పడం లేదా, మీరు మీ మనసులో మాట చెప్పడం లేదంటే ఏం చెప్తాం సార్, చెప్పిన దగ్గర నుంచి అనవసరంగా గుర్తుపట్టి కేసులు పెడతారు సార్, నాలుగు పోలీస్ స్టేషన్లో కేసులు పెడితే మేము పోలీస్ స్టేషన్ల చుట్టూ మేమే ఆడ తిరగాలి సార్, మీకేం సార్ హైదరాబాద్లో కూర్చొని బాగానే అడుగుతారు, బాగానే కబుర్లు చెప్తారు అని చెప్పినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు మంగళగిరిలో ఉన్నారు, గుంటూరులో ఉన్నారు, అనంతపూర్లో ఉన్నారు, కడప కర్నూలులో కూడా కనపడ్డారు అయ్యా నాకు. ఈవెన్ ఒంగోలులో కూడా కనపడ్డారు కొంతమంది. ఒంగోలులో బాగా హాస్పిటల్స్ ఉన్నటువంటి ఒక లేన్ ఉందన్నమాట అక్కడ. సరే ఏదో చూడ్డానికి కోసం అని చెప్పి వెళ్ళినప్పుడు అక్కడ కొంతమందిని పేషెంట్స్ని అడిగితే, గవర్నమెంట్ హాస్పిటల్స్ సరిగా పనిచేస్తే మాకు ఈ గతి ఎందుకు పడుతుంది సార్ అన్నటువంటి వాళ్ళే నాకు ఎక్కువ మంది కనపడ్డారు.
సో ఓవరాల్గా కనుక చెప్పుకోవాలంటే ప్రభుత్వం మీద అసంతృప్తిగా ఉన్నారు, వ్యతిరేకత కూడా బాగానే ఉంది. తొంభై మంది ఎమ్మెల్యేల మీద ప్రత్యేకించి చాలా వ్యతిరేకత ఉంది చాలా ప్రాంతాల్లో. ఇది ఓవరాల్గా రిపోర్ట్కి సంబంధించింది. నీకు ఇంకా ఏమైనా కావాలా?